Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం మూత్ర దోషాలు అంటే మూత్రం సరిగ్గా రాదు, కొద్ది కొద్దిగా ఆపుతూ ఆపుతూ రావడం, లేదా మొత్తానికి మూత్ర బంధన అవుతుంది. కొంతమంది మూత్రం రాక పట్టుకుంటారు బయటికి రావడం లేని. ఇలాంటి వారికి శ్వేత పర్పిటి అనే ఒక మాత్రలు లభిస్తాయి ఆయుర్వేదిక్ షాపుల్లో. శ్వేత పర్పిటి గుర్తుపెట్టుకోండి. ఈ శ్వేత పర్పిటి అనేది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులో లేదా ఆన్లైన్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. కొద్ది రోజుల తర్వాత కిడ్నీలో రాళ్ళ వల్ల కానివ్వండి, లేదంటే యూరినరీ ప్రాబ్లం వల్ల కానివ్వండి, లేదా ఏదైనా మూత్రనాళంలో ఇన్ఫెక్షన్ వల్ల కానివ్వండి, చాలా మందికి ఏంటంటే మూత్రం సరిగ్గా రాదు. వచ్చినా కూడా ఏదైనా స్మెల్ రా రావడము, ఆపుతూ ఆపుతూ రావడము, డ్రాప్స్ డ్రాప్స్గా పడడము, లేదా మరే ఇతర అంటే ఒకేసారి మూత్రం బిగిస్తుంది. బిగించడం అంటే మూత్రం బయటికి సాఫీగా జారీ కాదు. అలాగే మూత్రం ఉన్నదని తెలుసు, వస్తుందని తెలుస్తుంది, కానీ మూత్రం రాక చాలా టైట్గా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాటి అన్నిటికీ కూడా ఈ శ్వేత పర్పిటి అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. శ్వేత పర్పిటి అనేది ఎలా వాడాలి అంటే ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర గోరువెచ్చని నీటితో అన్నం తిన్నాక గంట తర్వాత వేసుకోవాలి. ఇలా ప్రతిరోజు వేస్తుంటే మీకు ఉన్నటువంటి ఈ ఈ మూత్ర సంబంధిత వ్యాధులు ఇప్పుడు నేను చెప్పిన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. వాటర్ కొద్దిగా ఎక్కువగానే తీసుకోండి. మజ్జిగ, కొబ్బరి నీళ్ళు కూడా తీసుకోవడం వల్ల ఈ సమస్య చాలా త్వరగా క్యూర్ అవుతూ ఉంటుంది. వేడి సంబంధిత అంటే వేడి కలిగించేటువంటి పదార్థాలను పూర్తిగా అవాయిడ్ చేయాలి. డ్రింకింగ్, స్మోకింగ్ చేయకూడదు. ఓకే, ఇలా చేసినట్లయితే ఇలాంటి ఎంత ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న సమస్యలకు ఎంతో మంది ఎన్నో రకాల టెస్టులకు కానీ మెడిసిన్స్ కానీ వేలు వేలు వేస్ట్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఈ శ్వేత పర్పిటి లాంటి మాత్రలు, ఎన్నో ఆయుర్వేదిక్ మాత్రలు మనకు చాలా చక్కటి మార్గాన్ని ఉపయోగిస్తూ చూపిస్తూ ఉంటాయి. ఇలాంటి మరెన్నో అద్భుతమైనటువంటి మెడిసిన్స్ గురించి ఇంకా నేను చాలా వీడియోస్ తీస్తున్నాను. ప్రతి దాన్ని జాగ్రత్తగా రాసుకోండి. ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను నేను. ఎందుకంటే ఏదో ఒక సందర్భంలో అయ్యో గుర్తుంది కానీ నేను రాసుకోలేకపోయానని బాధపడద్దు. కాబట్టి కేవలం ఇలాంటి వీడియోస్ అన్నిటిని రాసుకుంటూ ఉండండి. తప్పకుండా మంచి ఫలితాలు మీకు అందిస్తాయి. ఏదో ఒక సందర్భంలో మీకు, మీ ఆత్మీయులకు ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు మరీ అయితే దీర్ఘకాలిక సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.